Friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో ఏంటంటే, రేపు అయితే చెట్ల అయితే వెళ్తున్నాం కదా మేము. ఈరోజు మా పెద్దమామ వాళ్ళ ఫ్యామిలీను మా నడిబావ ఫ్యామిలీ వాళ్ళ ఇది రెండు ఫ్యామిలీలు అయితే శ్రీరాంపూర్లో అయితే ఉంటాయి అన్నమాట. వాళ్ళని అయితే రమ్మని చెప్పిన, వాళ్ళు ఆల్రెడీ బయలుదేరలేట. నేను ఒక కిలో చికెన్ తీసుకొచ్చిన, ఒక చికెన్ కిలో చికెన్ కర్రీ తీసుకొచ్చిన. ఇప్పుడు చికెన్ కర్రీ చేస్తాను నేను. ఆ చపాతీలు కూడా చేస్తాం. లక్ష్మి అయితే ఇవరిదాకా పడుకుని ఉండే, లేపినా మరి చేత పని అంటే నాకు ఓపిక లేదు చెయ్యి అని చెప్పింది. అందుకే నేనే ఇక కర్రీ చేస్తాను. ఇది మా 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 మామయ్య వాళ్ళ కొడుకు ఈరోజు మంగళవారం నీసు కూర తినడట, అంటే నాన్ వెజ్ తినడట. వెజ్ కోసం నేను వంకాయలు తీసుకొచ్చిన. ఈ వంకాయల కర్రీ లక్ష్మి చేస్తుంది. ఈ చికెన్ కర్రీ చపాతీలు అయితే మనం చేసి ఉంచుదాం. వాళ్ళు ఆల్రెడీ బయలుదేరంటే వాళ్ళు వచ్చేసరికి ఒక గంట గంట టైం పడుతుందట. వాళ్ళు వచ్చేలోపు మనం ఇవన్నీ రెడీ చేసి ఉంచితే వచ్చుతోటే భోజనం చేస్తారు. మరి ఏ విధంగా చేస్తాం వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు ఒక లైక్ చేయండి. ఇప్పుడు లక్ష్మి స్నానం చేసి వచ్చిన తర్వాత వంకాయ కోసి వంకాయ కూర మొదలు పెడుతుంది. లక్ష్మి రాకముందుకు మనం ఇప్పుడు చికెను ఈ చపాతీలు అయితే మనం ఇవి మొదలు పెడదాం. ఇప్పుడు నేను ఫస్ట్ ఉల్లిగడ్డలు అయితే కోస్తా. ఇప్పుడు లక్ష్మి వంకాయ కూరలో వేయడానికి కూడా ఒక మూడు ఉల్లిగడ్డలు, వీళ్ళకు చికెన్లకు ఒక నాలుగు ఉల్లిగడ్డలు తీసుకున్నా. ఇవన్నీ కట్ చేసి టమాటాలు, మిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ కట్ చేద్దాం. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేనైతే టమాటాలు, మిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు అయితే కోసేసిన. లక్ష్మి అయితే వంకాయలు అయితే కోసింది. ఇప్పుడు లక్ష్మి కూర అయితే పొయ్యి మీద పెట్టబోతుంది. అయిపో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
టకన కూర వండేసాయి.
వండుతాను,
ఏ గంటలు పెడతావు? చిన్న గంటలు పెడతా, పెద్ద గంటలు పెడతా?
మీద పెడతా, మీద పెడతా.
అది చిన్నదే కదా,
మళ్ళీ
పెట్టేసి
చిన్నది ఇంకోటి ఉన్నది. ముందు పెట్టినాను
ఉంటుంది అండి. దా చిన్న చిన్న పెట్టు, చిన్న పెట్టు. నేను ఇప్పుడు చికెన్ కూర పెడతా సైడ్ పెట్టేసి. పెద్దగా చిన్నగా ఉంది అది.
పెద్దగానే ఇది నాకు అది
ఇప్పుడు చికెన్ ఇలా పెట్టాలి, ఇలా పెట్టనా?
చికెన్ ఎలా పెడతాం, ఎలా పెడతాం.
ఓకే ఫ్రెండ్స్, మా అక్క బావ బండి అయితే వచ్చినట్టున్నది, సౌండ్ అయితే వచ్చింది. వచ్చిందా? హాయ్ అల్లుడు, హాయ్ చెప్పు అల్లుడు, బావ హాయ్ చెప్పు, హాయ్ ప్రసిద్ధ అక్క, హాయ్ చెప్పు అక్క. హాయ్ ఫ్రెండ్స్, మా కోడలు లక్కీ, లక్కీ దిగు, లక్కీ లక్కీ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
రాఘవాడి
ఆరు ఏరి తాత బండ్లు వస్తాను.
అవును ఏ తాత ఏ తాత
సత్యమ్మ వాళ్ళ బండి వస్తుంది.
కోలు అయిపోయి హాయ్ ప్రా. మా కోడలు
మొత్తం
ఏ ఉంచు సగమే ఇలా కారం కారం ఎక్కువ అన్నాడు, సగమే అంతే ఓన్లీ. ఫ్రెండ్స్ మనకైతే చుట్టాలు అయితే వచ్చేసారు, మనం టకటక కర్రీ చేద్దాం. అలాంటి వీడియో తీరా మా పెద్దలు లాగా చెప్పారు.
హాయ్ మామ, హాయ్ ఫ్రెండ్.
మా చిన్నల్లుడు మా పెద్ద అల్లుడు, ఇంకో నడిపల్లుడు ఇక్కనే ఉంటాడు, మా చిన్న బావ కొడుకు. నువ్వు సెలవు పడాలి, సెలవు వీడియోది ఇంకా సందులేవు మళ్ళీ కాటి సెలవు పోతుంది. ఓకే వీడియోకే రెడీ కాదు కాదు.
చేసే ఉంది.
ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు కర్రీ చేస్తున్నా. మొబైల్ పైకి లేపు, ఇట్లా పట్టుకో. మా రాఘవానికి వీడియో తీయతుంది కరెక్ట్.
నా ఇజ్జత్ తీయాలనే ఉన్నావు నువ్వు ఇక.
కరెక్ట్ చేసారా డాడీ? ఏం కాదు తీ, ఏం కాదు.
ఏం కాదు, బరోబ్బరు.
ఫస్ట్ అయితే ఆయిల్ ఇద్దాం మనం.
మా మామ అంటాడు తెలుగులో అయితే అది నూనె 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 బరోబ్బరు.
డాడీ అటు ఇటు జరపకురా, ఇట్లా ఇట్లా పట్టుకో గట్టిగా. మామనికి శాతం అవుతుంది ఏమో బక్కోనికి. మా అల్లుడు బక్కోడు ఫ్రెండ్స్, అందుకే చేతం అవుతుంది మామనికి పాపం.
మా మామ అయితే బర్రకు బర్రకు ఉన్నాడు ఫ్రెండ్స్. అప్పటి నన్నే అంటాడు, అందరూ నా మీదనే ఉండేది. కానీ
బక్కోడా బొక్కోడు అంటే బొక్కలు.
సూది సన్న ఉంటుంది, గుచ్చితే ఎంత లేదు నత్తో తెలుసుగా నీకు. అదే నేను
ఏమోరా డాడీ నీకు చూసిరు కదా ఫ్రెండ్స్, మా మా అల్లుడు అయితే ఎట్లా మాట్లాడుతాడో.
చూడండి.
మా అల్లుడు చూసి కదా ఎట్లా మాట్లాడుతాడో. వాడు మొత్తం హై లెవెల్ మాటలు మాట్లాడతాడు. ఇటు
చెప్పియా ఆడు వేస్ట్ కాడు.
చెప్పండి వెస్ట్ నీ గురించి చరిత్ర అన్నయ్య.
చరిత్ర ఇయ్యే కానీ ఒక మాట అనమన్నా ఆ మాటకు అర్థం ఒకటి ఉంటుంది. అక్కడ పెట్టుకో.
టీకా డాడీ. ఓకే మనకైతే ఉల్లిగడ్డలు మిరపకాయలు రెడీ అయినాయండి. ఒక స్పూన్ దాకా అల్లం అయితే వేస్తున్నా. ఇలా సిద్ధు ఏస్తా సిద్ధు ఒక్క స్పూన్ పసుపు.
మళ్ళీ పసుపు వేయాలి ఫ్రెండ్స్.
మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు అందరికీ.
మొత్తం మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్.
ఇప్పుడు టమాటా అయితే వేసుకుందాం.
టమాటాలు గిన్నెడు అంటే గంజడి కాదు, ప్లేటరు.
గిన్నెడు కాదు.
మిక్సింగ్ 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 అంటే పైన
తర్వాత ఉప్పు,
ఓ స్పూన్,
తర్వాత ఫ్రెండ్స్ మనకైతే టమాటా ఉడికినాయి. నేనైతే కొంచెం కారపొడి తీస్తాను,
రెండు స్పూన్లు,
మూడు స్పూన్లు.
మూడా.
ఒకసారి మిక్సీ చేసుకుందాం.
Mixing mixing mixing.
అదే అటు కలిపి సెల్లు. ఇప్పుడు చికెన్ అయితే వేస్తాను ఫ్రెండ్స్ నేనైతే
కొత్త చేస్తున్నావు.
కొత్త స్టైల్. ఫ్రెండ్స్ ఆ మొత్తానికి అయితే నేను చికెన్ కర్రీ చేసేసిన. ఇప్పుడు నెక్స్ట్ చపాతి కూడా చేస్తాం అనమాట. నేనైతే మళ్ళా ఒక గంట తర్వాత మళ్ళీ వీడియోతో చేస్తాను, ఎందుకంటే వేరేకెళ్ళి అయితే వెళ్తాను బజార్కి మా బావ నేను. పోయేసిన తర్వాత ఇక వచ్చేలోపు మా అక్క ఇట్లా చపాతి చేస్తాను చెప్పింది. చేసిన తర్వాత మళ్ళీ వీడియోతో చేస్తా. చూడండి ఆల్రెడీ చికెన్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. కొద్దిగంత మసాలా వేసిన, చికెన్ మసాలా కూడా మనకైతే రెడీ. చికెన్ కర్రీ అయితే రెడీ అయినట్టే.
అయ్యా అన్నంటారు
ఎవరు
నచ్చిన కేక్
కేక్ ఇచ్చినప్పుడు ఇదే పడుతుందా? కేక్ కేక్ ఇచ్చినప్పుడు ఇదే ఇచ్చిందే పడుతుందా?
కేక్ ఇస్తాను ఎప్పుడు.
మనకైతే ఓవరాల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిందండి.
అప్పుడు సెల్లు పడ్డది కేకులలో,
కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం మీద.
సెల్లు కేకులలో పడ్డది.
పడ్డది కేకులో.
తర్వాత గిసుడు తెచ్చింది, గిసుడు తెస్తే సెల్లు కింద.
ఫ్రెండ్స్ మా కోడలు మా కోడలును అయిపోయిన తల్లి నువ్వు ఇక లక్ష్మి ఇద్దరు కలిసి చపాతీలు చేస్తారు, ఆయిల్ అయితే వేసేసేస్తారు. అయిపోయినాయమ్మా తల్లి? ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇవి మంచిగా పెట్టాలి, ఇట్లా సాపు పడాలి. ఆటుముట్టు పడితే గట్టిగా అయితే అయితే చపాతీ అయితే కాలుస్తారు లక్ష్మిను మా కోడలు. ఫ్రెండ్స్ మొత్తానికైతే మా మా పెద్దమామ కొడుకు అయితే వచ్చేసిండు. పోయిన సంవత్సరం వీడియో చూసే ఉంటారు. Hi bro.
Hi bros,
పోయిన సంవత్సరం వీడియో చూసే ఉంటారు, కాకపోతే అప్పుడు వీళ్ళింటి దగ్గర మేము వీడియో తీసాం అనమాట. ఇప్పుడు మా ఇంటి దగ్గర వీడియో ఇస్తున్నా. ఒకసారి చూడండి, పోయిన సంవత్సరం వీడియో అయితే ఉంటాయి.
same
మీద కార్డులు అయితే ఇస్తా. మా బావ ప్రశాంతంగా వండుకున్నాడు మంచం మీద.
hi friends.
ఇక ఇప్పుడైతే మేము స్టార్ట్ చేయబోతాం తినడం అయితే. మా అక్క అయితే మా పెద్ద అక్క వాళ్ళ దగ్గర.
మొత్తానికైతే మేము తినడానికే వచ్చినాం. తింటాం ఇక బొక్కలు.
అన్నం కాలుతుంది ఫ్రెండ్స్.
ఏ బంటు ఆయ్ బ్రో బంటు
తీసుకపోతున్నా అన్నం.
చెప్పురా సిద్ధు.
అయిపోయినా సార్ రా, అయిపోయినా సార్ రా.
ఏ ఇంటి పేరు బంటు, ఆని పేరు ఆని పేరు బంటు, ఇంటి పేరు కన్నయ్య.
కన్నయ్య.
ఇద్దరు అయిపోయింది అయ్యా.